హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. నేను మీ ఉషా అండి. మరో రుచితోటి మీ ముందుకు వచ్చేసానండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి లడ్డూ ప్రసాదం తర్వాత ఎంతో ఇష్టమైన గట్టివడ ఎలా చేసుకోవాలో ఈజీగా నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చేస్తాయండి. మనము చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యాము అంటే ఇంత గుల్లగా క్రిస్పీగా వచ్చేస్తాయన్నమాట. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడైతే ముందుగా వీటిని చేసుకోవటానికి మినుములండి, పొట్టు మినుములు మినుములు గుండ్లైనా తీసుకోవచ్చు, పప్పు అయినా తీసుకోవచ్చు. నేను గుండ్లు తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాస్ తీసుకొని గంట సేపు నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి ఇలా బొర్రెల గిన్నెలోకి నీళ్ళు మొత్తం వడారిపోయేలాగా మనము వీటిని వేసేసుకోవాలండి. తడి అయితే అస్సలు ఉండకూడదనమాట వడలకి. తడి ఉంటే ఈ వడలు క్రిస్పీగా రావు, మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. ఒక అరగంట సేపు ఇలా వదిలిపెట్టేశాక ఇంకా ఏమన్నా తడి ఉందనిపిస్తే ఒక కాటన్ క్లాత్ మీద ఒక పది నిమిషాలు వేసేసేయండి. తర్వాత ఇలా మిక్సీ జార్లోకి మొత్తం తీసేసుకొని ఇలా కొంచెం బరకగా ఉండేటట్లు మిక్సీ చేసేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వే వేయకూడదు. తర్వాత మన రుచికి తర సరిపడా మనకి ఇలా one and half tablespoon మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇక్కడ పచ్చిమిర్చి కారం కానీ ఎండుమిర్చి కారం కానీ ఈ వడలకు వేయము. వీటి ఘాటు నుంచే మనకి వడ అనేది టేస్ట్ మారిపోతుంది. సో ఇలా మిక్సీగా పల్స్ మోడ్లో కచ్చపచ్చగా రుబ్బు కొంచెం వేసేసుకోవాలండి, మొత్తం వేసేది మరి ఘాటు ఎక్కువైపోతుంది. తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, two to three tablespoon బియ్యపిండి అండి. బియ్యపిండి వేయటం వల్ల మనకి వడలు అనేటివి చాలా క్రిస్పీగా బుల్లుగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్ అంతా అంతా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక క్లిప్ మిస్ అయిందండి, ఇంగువ పావు టీ స్పూన్ ఇంగువ కూడా ఈ మిక్చర్లో వేసేసుకోవాలి. One to two tablespoon ఆయిల్ని బాగా హీట్ చేసేసి ఈ పిండిలో వేసేసుకోవాలండి. దీనివల్ల బొల్లుగా వస్తాయన్నమాట మనకి గట్టి వడ అనేవి. సో కొంచెం చల్లగా అయ్యాక మనం వేడి వేడి నూనె వేసాం కదా, ఇలా మిక్స్ చేసేకి రాదు. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చల్లారిపోతుంది ఆయిల్ అనేది. తర్వాత ఇలా మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్ మొత్తం అన్నీ కలిసిపోయేలాగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనకి వడకు కావాల్సినంత సైజులో ఒక చిన్న లడ్డూని చేసేసుకొని నేనైతే ఇక్కడ ఆయిల్ పేపర్ మీద ఈ వడలను చేస్తున్నానండి. మన చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని లడ్డూకి కూడా బాగా చుట్టేసి ఇలా వెడల్పాటి గిన్నెను పెట్టేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేసేస్తున్నాను. ఎందుకంటే పిండి గట్టిగా ఉంటుంది కదా, మనం వాటర్ ఏమి వేయలేదు పిండిలో.
అందుకని చెప్పి కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా అప్పలాగా తయారైపోతుంది. మనము ఈ ప్రాసెస్ చేసేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి మనం వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాతనే మనం ఈ అప్పాలను దీంట్లో వేయాలి. వేసిన తర్వాత మనము మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా ఇలా టర్న్ చేసేస్తూ మనము వీటిని ఫ్రై చేసుకోవాలండి. నూనె కూడా ఏం పట్టవు, అసలుకి నూనె పీల్చవు. ఏమంటే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి కుక్ చేసుకున్నాము అంటే మనకి వడలు అనేటివి చాలా క్రిస్పీగా వచ్చేస్తాయండి. సో రెండు పక్కల బాగా ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసేసుకోవడమే. తర్వాత మనం చేసుకున్న పిండికి సరిపడా ఇలా మళ్ళీ కొంచెం నూనెని కొంచెం వేడి చేసేసి మళ్ళీ మనకు కావాల్సినన్ని ఒత్తి పెట్టుకున్న వడలను ఇలాగే వేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే మంటని ఉంచేసి వీటిని ఫ్రై చేసేసుకోవడమే అండి. మనము ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మనం వడలని ఫ్రై చేసి ఫ్రై చేసేసుకుంటే ఆ తిరుమల వెంకన్న స్వామికి ఎంతో ఇష్టమైన గట్టివడ రెడీ అయిపోతుందండి. నేనైతే గట్టివడ అని పిలుస్తాము, మీరైతే వీటిని ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా బొల్లుగా వచ్చేస్తాయండి. మనం సింపుల్ సింపుల్ టిప్స్ ఫాలో అయ్యి చేసుకున్నాము అంటే చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి, కానీ చల్లారే కొద్దీ ఇలా చాలా క్రిస్పీగా బొల్లుగా వచ్చేస్తాయండి. ఈ గట్టివడ అనేది బాగా చల్లగా అయిపోయాక ఒక బాక్స్లో దీన్ని స్టోర్ చే చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కదండి ఈ గట్టి వడలను చేసుకోవడం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఆ క్షేత్ర మహిమ వల్ల, ఆ తిరుమలేశుని మహిమ వల్ల అక్కడ వడలు టేస్ట్ ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా ట్రై చేసే పద్ధతి మాత్రం ఇదేనండి.